ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందు.
ఈరోజు జోలాపురం గ్రామానికి ఎన్నికల ప్రచార నిమిత్తం రావడం జరిగింది. ఈ గ్రామ వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున్న నమస్కారాలు తెలియజేస్తూ, వచ్చే నెల 13వ తేదీన ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ తరఫున అసెంబ్లీ అభ్యర్థిగా నేను, పార్లమెంట్ అభ్యర్థిగా పోచా బ్రహ్మానందరెడ్డి గారు పోటీ చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క గ్రామం మొదటి నుంచి కూడా మా యొక్క Katasani కుటుంబానికి అండగా నిలుస్తూ వస్తూ ఉంది. మరి ఈ ఎన్నికల్లో కూడా మీ అందరి ఆశీర్వాదం పొందేదానికి, మీ యొక్క ఆశీర్వాదం పొంది ఖచ్చితంగా నేను ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి నేను, ఎంపీ గారు ఇద్దరు కూడా విజయం సాధిస్తాం. అదేవిధంగా ఈ యొక్క గ్రామానికి సంబంధించినంత వరకు ఈ యొక్క పాతపాడు గ్రామ సచివాలయ పరిధిలో దాదాపు జోలాపురం కానీ, కృష్ణగిరి కానీ, జిల్లాకొత్తూరు కానీ, మాదాసుపల్లి కానీ, పాతపాడు కానీ, మరి అదేవిధంగా సాధుకొట్టం కానీ ఈ గ్రామాలకు సంబంధించి దాదాపు 25 కోట్ల 29 లక్షలు మీ యొక్క బ్యాంకు ఖాతాలో అకౌంట్లో వేయడం జరిగింది. గతంలో ఏ ప్రభుత్వం కానీ, ఏ మంత్రి కానీ, ఏ MLA కానీ, ఏ ప్రధానమంత్రి కానీ, ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత డబ్బు 25 కోట్ల 29 లక్షలు అకౌంట్లో వేసిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు అన్ని పథకాలు కూడా కులం కానీ, మతం కానీ, పార్టీ కానీ చూడకుండా అన్ని పథకాలు కూడా అందరికీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈరోజు మాయమాటలు చెప్పి మళ్ళీ మోసం చేసేదానికి తెలుగుదేశం పార్టీ నాయకులు వస్తూ ఉన్నారు. ఈరోజు సిగ్గు లేకుండా ఏం ముఖం పెట్టుకుని వాళ్ళు వస్తూ ఉన్నారో నాకు అర్థం కావడం లేదు. ఈరోజు అడుగుతా ఉన్నాను నేను, ఈరోజు మీ యొక్క గ్రామం నుంచి ఈ యొక్క జోలాపురం మెట్ట దగ్గర నుంచి ఈ తారు రోడ్డు ఎవరు వేశారో ఒకసారి ఆలోచన చేయండి. అదేవిధంగా 3 కోట్ల 50 లక్షలు పెట్టి నేను శాంక్షన్ చేస్తే అక్కడ ఊరు చివరి వరకు వచ్చింది. కాకపోతే ఒక 2-3 పర్లాంగులు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అడ్డుకోవడం వల్ల ఆయనతో రోడ్డు వేయలేకపోయినాం. మిగతా రోడ్డు తారు రోడ్డు కూడా వేశాం. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించినంత వరకు నీటి ఎద్దడి అనేది లేకుండా మరి ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండా చేస్తా ఉన్నాం. ఒక ఆర్ఓ ప్లాంట్ కూడా తయారైపోయింది. అదేవిధంగా సీసీ రోడ్లు కూడా మరి వేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఈ గ్రామానికి సంబంధించిన వరకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి, తప్పకుండా ఎన్నికల తర్వాత ఆ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తాం. మరి అదేవిధంగా ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి సహకారంతో 25 కోట్ల 29 లక్షలు ఈ యొక్క ఈ యొక్క సచివాలయ పరిధిలోనే ఖర్చు పెట్టినాం. కాబట్టి మరి ఇంత డబ్బు పొందినప్పుడు మనము ఆయన యొక్క రుణం తీర్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. వచ్చే నెల 13వ తేదీన ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి, ఎందుకంటే మనం సహాయం చేసిన వ్యక్తులను మనకు అన్ని విధాలా ఆర్థికంగా ఆదుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఖచ్చితంగా ఆయనకు రుణపడి ఉన్నాం. ఆయన రుణం తీర్చుకోవాలంటే ఎంపీ MLA అభ్యర్థులు ఖచ్చితంగా 2 ఓట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారి గుర్తైన ఫ్యాన్ గుర్తుకైనా వేస్తేనే మనం ఆయన రుణం తీర్చుకున్న వాళ్ళం అవుతామనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్నో వాగ్దానాలు చేయడం జరిగింది. రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పి మోసం చేయడం జరిగింది. మహిళా సోదరిమణులకు పొదుపు మహిళలకు సంబంధించి ఈ యొక్క మాఫీ చేస్తానని చెప్పి, రుణమాఫీ చేస్తానని చెప్పి మీ యొక్క బంగారం అంతా కూడా ఇంటికి తెచ్చి ఇస్తానని చెప్పి కూడా మోసం చేయడం జరిగింది. కాకపోతే ఏ ఒక్కటి కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ పని కూడా చేయకుండా కేవలం ప్రజలను మోసం చేశారు. కాబట్టి ఎన్నికల టైంలో మరి కేవలం పసుపు కుంకుమ ఇచ్చి మోసం చేయాలని ప్రయత్నం చేస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఈ రోజు నేను చెప్తా ఉన్నాను, మా పార్టీకి అధికారం ఇవ్వండి, ఖచ్చితంగా మహిళలకు 26,000 కోట్లు నేను మాఫీ చేస్తానని చెప్పి చెప్పిన ప్రకారంగా కూడా మాఫీ చేయడం జరిగింది. ఆ రోజు మరి చంద్రబాబు నాయుడు గారు పసుపు కుంకుమ పేరుతో మోసం చేస్తే చంద్రబాబు నాయుడు ముఖానికి పసుపు కుంకుమ పూసి సాగనంపడం జరిగింది. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వాగ్దానాలు ఇచ్చినాడో, ఈరోజు నవరత్నాలనే పథకాలన్నీ కూడా ఏవైతే చెప్పినాడో చెప్పిన మాట ప్రకారంగా ప్రతిదీ కూడా చేయడం జరుగుతూ ఉంది. తొందరలోనే మేనిఫెస్టో వస్తూ ఉంది. తప్పకుండా ఆ మేనిఫెస్టోలో ప్రజలకు ఏదైతే మాట ఇస్తామో అవన్నీ కూడా కట్టుబడి 100కి 100% కూడా మేము చేసి గతంలో ఈ 5 సంవత్సరాల ఆ యొక్క కాలంలో కూడా మేము చేయడం జరిగింది. కాబట్టి రాబోయే టైంలో కూడా ఈరోజు ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పినారంటే మాట మీద కట్టుబడి ఉంటాడు. తెలుగుదేశం పార్టీ వాళ్ళలాగా మాటలు తప్పి ముఖ్యమంత్రి కాదు అని చెప్పి ఈరోజు ప్రజలు నిరూపించుకున్నారు. కాబట్టి ఈరోజు 100కి 95% చెప్పిన అన్ని పనులన్నీ కూడా చెప్పిన హామీలన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. కాబట్టి ఈరోజు ఓటు అడిగే హక్కు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉందన్న విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా గతంలో ఏ విధంగా కూడా డెవలప్ చేయని ఈ యొక్క బీసీ జనార్దన్ రెడ్డి మళ్ళీ ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు, ఏం డెవలప్ చేసినారు, ఏం చేసినారు అని చెప్పి. మీ కళ్ళకు కనపడలేదా? ఈరోజు రోడ్లు చూడండి గ్రామాల్లో. ఈరోజు ఈ యొక్క జోలాపురం మెట్ట నుంచి ఇక్కడ చివరి వరకు ఆ రోడ్డు ఎవరు వేసినారు, మరి బిల్డర్ నీళ్ళు ఎవరు తెప్పించినారు, ఈ రోడ్లు ఎవరు వేసినారు, అవన్నీ కూడా మరి ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నా. ఏది కూడా చేసిన పనులు కూడా చెప్పుకోలేని దుర్పరిస్థితిలో బీసీ జనార్దన్ రెడ్డి ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ధైర్యంగా మీ ముందుకు వచ్చి మేము ఫలానా పని చేసినాం, ఫలాని సంక్షేమ కార్యక్రమాలు ఇవి ఇచ్చినాం, కాబట్టి మీరు ఆశీర్వదించండి, మమ్మల్ని గెలిపించండి, మరొకసారి అవకాశం ఇవ్వని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి మీరు పని చేసే వాళ్ళకు పట్టం కట్టండి. మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటా, ఏ చిన్న ఫోన్ చేసినా కూడా మీకు అందుబాటులో ఉండి పలికే వ్యక్తిని. కాబట్టి మీరు పని చేసే ముఖ్యమంత్రికి పట్టం కట్టండి. మీరందరూ కూడా దయచేసి ఎవరు కూడా ఏదో గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ప్రతి గ్రామంలో ఉంటాయి. కాబట్టి ఆ సమస్యలన్నీ కూడా పెద్దవిగా చూడకుండా ఈరోజు మనకు ఎవరు పలుకుతా ఉన్నారు, ఎవరు అందుబాటులో ఉండే వ్యక్తి, ఏ ముఖ్యమంత్రి దయ వల్ల ఈరోజు మనమంతా కూడా మనము, మన పిల్లలు, మన సంసారం అంతా కూడా సుఖంగా ఉందనే విషయాన్ని కూడా ఆలోచన చేయండి. ఈ 5 సంవత్సరాల కాలంలో 2 సంవత్సరాలు కరోనా పోతే ఉన్న 3 సంవత్సరాల్లో కూడా ఈరోజు ఇంత అభివృద్ధి కానీ ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇవ్వగలిగినాము అంటే మరి ఈ యొక్క ముఖ్యమంత్రి గారిని మన చిరకాలం మన ముఖ్యమంత్రి, మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలా, ఆయన ఉంటేనే మన జీవితాలన్నీ కూడా బాగుపడతాయి. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పేదవాళ్ళందరికీ కూడా అండగా ఉండే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా పేదల యొక్క వైద్యం విషయంలో కూడా ఈరోజు మనకు Banaganapalle లో 22 కోట్ల రూపాయలతో ఒక హాస్పిటల్ ఏర్పాటు చేసి మరి అందులో దాదాపు 20 మందికి పైగా డాక్టర్లను, దాదాపు 120 మంది స్టాఫ్ అక్కడ పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు రోడ్లు కానీ డెవలప్మెంట్ కూడా చూడండి. కాబట్టి మీరందరూ కూడా ఎవరు మంచి చేస్తూ ఉన్నారు, ఏ ప్రభుత్వంలో మనకు మంచి జరిగింది, ఏ ప్రభుత్వంలో లబ్ధి జరిగింది అనే విషయాలను కూడా గమనించి మీరందరూ కూడా మరొకసారి మమ్మల్ని ఆశీర్వదించి పార్లమెంట్ మెంబర్గా మన పోచా బ్రహ్మానంద రెడ్డి గారిని, MLA అభ్యర్థిగా నన్ను ఇద్దరిని కూడా గెలిపించి మీకు సేవ చేసుకునే భాగ్యం కల్పించండి. మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మా ఇద్దరిని కూడా గెలిపించవలసిందిగా మరొకసారి కోరుతా ఉన్నా. అదేవిధంగా మళ్ళీ సూపర్ 6 పేరుతో మాయమాటలు చెప్పి మళ్ళీ మోసం చేసేదానికి వస్తామన్నారు. కాబట్టి తెలుగుదేశం నాయకులు మోసం మాటలు నమ్మకుండా ఈరోజు పనిచేసే ప్రభుత్వానికి పట్టం కట్టండి. తొందరలోనే మేనిఫెస్టో వస్తా ఉంది. మేనిఫెస్టో వచ్చిన తర్వాత మీకు పేపర్లన్నీ కూడా పంపడం జరుగుతుంది. ప్రతి ఇంటికి మా యొక్క నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఇంటి ఇల్లు తిరిగి, గడప గడప తిరిగి రేపు చేయబోయే కార్యక్రమాలు, ఈరోజు చేసినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా మీకు వివరిస్తారు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేసి తప్పకుండా ఫ్యాన్ గుర్తు 2 ఓట్లు ఇస్తారు. 2 కూడా MLA కు ఎంపీకి 2 కూడా ఫ్యాన్ గుర్తు పైన వేయించి మళ్ళీ తప్పకుండా మీరు చల్లగా నిద్రపోవాలంటే ఫ్యాన్ ఉండాలి. కాబట్టి మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు పైన వేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, Katasani Rami Reddy గారిని గెలిపించుకుందాం.